హలో అందరికీ, ఈరోజు వచ్చేసి నేను పన్నీర్ కర్రీ వండినా. సో సండే నేను చికెన్ మటన్ తిన్నది, సోమవారం తినను. మంగళవారం ఏమో ఇల్లు శుభ్రం చేసుకోవడం సరిపోయింది. బుధవారం వినాయక చవితి, నేను గురువారం తిన్నాను. ఇవాళ శుక్రవారం ఒకటే తినబుద్ధి అవుతుంది, కానీ ఇవాళ కుంకుమ పూజ చేసిన తినొద్దు. రేపేమో శనివారం తినను. ఇక మళ్ళీ సండే ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి పన్నీర్ అయితే తెచ్చుకున్నా. పన్నీర్ గ్రేవీ చేసిన. ఇది వచ్చేసి నేను మంచిగా లాంగ్ వీడియో, డాడీ చూపిరా గ్రేవీ. ఇది వచ్చేసి నేను మంచిగా లాంగ్ వీడియో అయితే చేశానండి. వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, మీరైతే చూడండి. పన్నీర్ ఇటు చూపి, పన్నీరు చపాతి మీద బాగుంటుంది, లేకుంటే బగారా రైస్ మీద బాగుంటుంది. సో మేము చపాతి తినం కాబట్టి బగారా రైస్ మీద చేసిన బాగుంటుంది. వీడియో అయితే చూడండి, మీరు ఎట్లా చేయాలో నేర్చుకోండి. మంచిగా మసాలాలు బాగా పట్టించి చేసిన. బాగుందా నాన్న? మీరే వండిలో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పన్నీర్ కర్రీ నా కొడుకుకు మస్తు ఇష్టం, బాగా తింటాడు. పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఒకప్పుడు బాగా తెచ్చుకునేది మేము, కానీ ఇప్పుడు బయట ఫుడ్ చేయట్లేను.
ఇందాక చెప్పింది ఇక్కడ కొడుకని, అతనే వీడియో తీస్తాండు ఇప్పుడు.